Lezend classes groups S I constable D S C prepare అవుతున్న అభ్యర్థులకు అతి తక్కువ ధరలో అద్భుతమైన క్వాలిటీ క్లాసులను అందిస్తోంది మన లెజెండ్. రెండు తెలుగు రాష్ట్రాలలో అత్యధిక మంది అభ్యర్థులు ఫాలో అవుతున్న app Lezend classes. G K, current affairs Madhu sir, Telangana చరిత్ర Ravinder sir, geography Venkatreddy sir, polity Praveen sir, ఇలా అనేక స్టేట్ బెస్ట్ ఫ్యాకల్టీతో రూపొందించిన online classes. Group one, group two డిఎస్సికి సంబంధించి అభ్యర్థుల కోరిక మేరకు ఈవినింగ్ లైవ్ classes బ్యాచ్లు కలవు. లెజెండ్ నిరుద్యోగుల నమ్మకం. classes కోసం ప్లేస్టోర్ నుండి lezend classes app download చేసుకోండి. Lezend classes cell numbers double nine zero eight seven nine seven five seven five and seven zero three two three double two double three nine.
శ్రీకృష్ణదేవరాయల కాలం కానీ ముందు కాలం కానీ విజయనగర సామ్రాజ్యంలో ఉన్నటువంటి పరిస్థితులు, సాంఘిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేటువంటిది చూద్దాం. సాంఘిక పరిస్థితులు కనుక చూసుకున్నట్టయితే వీరి కాలంలో ముఖ్యంగా నాలుగు రకాలుగా, అంటే బ్రాహ్మణులు బ్రాహ్మణులు తర్వాత క్షత్రియులు, తర్వాత వైశ్యులు, కోమట్లు అంటారు. వైశ్యులు, వైష్ణవులు వేరు, వైశ్యులు వేరు. వైశ్యులు అంటే కోమట్లు, తర్వాత శూద్రులు. ఈ నాలుగు రకాలైనటువంటి ఉండేవి. శూద్రుల్లో ముఖ్యంగా పంచకులాలు అనేటువంటి కమ్మరి, కుమ్మరి, కంసాలి, వడ్రంగి, కాసే ఇండ్లు కట్టేటువంటి ఉప్పరి కులం అంటారు కదా ఇప్పుడు. సో అలా అందరూ శూద్రులు ముఖ్యంగా ఐదు భాగాలుగా పంచకులస్తులుగా ఉండేటువంటి వాళ్ళు. ఇక వైశ్యులు కోమట్లు అంటారు. ఈ కోమట్లు వ్యాపారం చేసేటువంటి వాళ్ళు అనమాట. క్షత్రియులు క్షత్రియులుగా వీళ్ళు రాజ్యాన్ని పరిపాలించడంలో ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తారు. బ్రాహ్మణులు అనేక రకాలుగా ఉన్నారు అని చెప్పచ్చు. ప్రభుత్వ ఉద్యోగులుగా ఎక్కువగా బ్రాహ్మణులే ఉన్నారు విజయనగర కాలంలో అని బార్బోసా తర్వాత న్యూనిస్ చెప్పాడు. బార్బోసా బ్రాహ్మణులు చివరికి ఎట్లాంటి పరిస్థితులు అంటే భోజనం ఎక్కువగా చేసేవాళ్ళు అని, భోజనానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చేదని బార్బోసా చెప్పాడు. బ్రాహ్మణులలో బార్బోసా అనేటువంటి అతను, ఎడ్వర్డ్ బార్బోసా అనేటువంటి అతను విదేశీయుడు వచ్చేసి ఆయన ఏం చెప్పాడంటే భోజనానికి ఎక్కువగా విలువ ఇచ్చేదని చెప్పాడు. ఆ తర్వాత మనకి ఈ బ్రాహ్మణులలో ఇవి శ్రీకృష్ణదేవరాయలు ఏం చెప్పారంటే కొంతమంది అయితే ఏకంగా ఏ పని చేయడానికైనా కూడా తెగించేవారు అనేటువంటిది. అంటే కొంతమంది బ్రాహ్మణులు దరిద్రాన్ని, కటిక దరిద్రాన్ని అనుభవించి ఏ పని చేయడానికైనా చివరికి ఈ ప్రాంతం అంటే ఈ సమయంలో బ్రాహ్మణుల పరిస్థితి అంత దుర్భరంగా ఉందని ఆముక్తమాల్యదలో శ్రీకృష్ణదేవరాయలే చెప్పాడు. సో ఈ విధంగా నాలుగు రకాలైనటువంటి కులాలు ఉండేటువంటివి, ముఖ్యంగా ఈ కులాలు ఉండేటువంటివి. కుల వ్యవస్థను గట్టిగా నమ్మేవాళ్ళు. కుల వ్యవస్థను యాక్చువల్గా కుల వ్యవస్థను ఎవరైనా కుల వ్యవస్థను ఎవరైనా కుల సముదాయాన్ని వారి యొక్క కుల వ్యవస్థను ఎవరైనా మితిమీరి చేస్తే వారి మీద సమయం అనే పన్ను కూడా వేసేవారు.
అర్థమైందా? సో ఆ కులాన్ని మితిమీరి చేసినట్టయితే, కుల వ్యవస్థను ధిక్కరించినట్లయితే సమయం అనేటువంటి పన్ను కూడా వేసేవారు ఈ కాలంలో అని చెప్పచ్చు. అయితే సాంఘిక పరిస్థితుల్లో ముఖ్యమైనటువంటిది ఇక మతం కనుక చూసుకున్నట్టయితే వీరి కాలంలో మొదట సంగమ వంశం, ఎవరది? సంగమ వంశం అంతా కూడా శైవ మతాన్ని పాటించారు. మనకు ముఖ్యంగా విద్యారణ్య మహర్షి, విద్యారణ్య మహర్షి కనుక చూసుకున్నట్టయితే శైవ మతాన్ని అవలంబించారు అనేది చెప్పచ్చు. వీరు ఇతను విద్యారణ్య మహర్షి అక్కడ శృంగేరి పీఠంలో మతాచార్యులు, సంగమ వంశం అంతా శైవ. తర్వాత సాళువ, తుళువ, అరివీటి మూడు కూడా, సాళువ, తుళువ, అరివీటి ఈ మూడు వంశాలు కూడా నారాయణుని పూజించారు, వైష్ణవ మతాన్ని పాటించారు అనేటువంటిది చెప్పచ్చు. ముఖ్యంగా తుళువ వంశంలో ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయలు, తర్వాత అరవీటి వంశాన్ని వరకు కూడా వెంకటేశ్వర భక్తులు, వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తులు, వెంకటేశ్వర స్వామితోటే నాణ్యాలను కూడా వేయించారు అనేటువంటిది ఈ కాలంలో మనం తెలుసుకోవచ్చు. సాళువ నరసింహరాయలు అయితే అన్నమయ్య, తను అన్నమాచార్యుడు, ఇక్కడ ఉన్నటువంటి పదకవిత పితామహుడైనటువంటి అన్నమయ్య బిరుదిచ్చాడు సాళువ నరసింహరాయలు అన్నమయ్యకి పదకవితా పితామహుడు. శ్రీకృష్ణదేవరాయల దగ్గర ఉన్నటువంటి అల్లసాని పెద్దన ఆంధ్ర కవితా పితామహుడు, ఆయన శ్రీకృష్ణదేవరాయలు ఇస్తాడు. సాళువ నరసింహరాయలు అన్నమాచార్యులకు ఇచ్చింది పదకవితా పితామహుడు. పదకవితా పితామహుడైన అన్నమయ్య ఇక్కడ ఉన్నటువంటి వైష్ణవ మతాన్ని గట్టిగా చేశారు. సాళువ, తులువ, అరివీటి వంశాలు వైష్ణవ మతాచార్యులుగా మతాన్ని నమ్మాయని చెప్పచ్చు. ఈ విధంగా అంతేకాకుండా ఇక్కడ ఈ పరిపాలనలో ముఖ్యంగా వీళ్ళ కాలంలో సామాన్యులైనటువంటి మానవులు అందరూ కూడా దోవతి, ఎక్కువగా దోతి అంటారు కదా, అదే దోవతి, తర్వాత ఉత్తరీయం, ఉత్తరీయం ధరించేది. ఈ రోజుల్లో అయితే ప్యాంటు షర్ట్ ఎట్లయితే వేసుకుంటున్నారో అప్పటి కాలంలో దోవతి తర్వాత ఉత్తరీయం ఉండేది. ఇది పురుషులకు, స్త్రీ మడికట్టులాగా ఉండేది. తర్వాత ఉత్తమ ఉత్తమ కుటుంబాలు కనుక చూసుకున్నట్టయితే, అంటే బాగా ధనిక కుటుంబాలు కనుక చూసుకున్నట్టయితే, రాచ కుటుంబాలు కనుక చూసుకున్నట్టయితే పట్టు వస్త్రాలు, ఉత్తరీయం, పట్టు ఉత్తరీయాలు, పట్టు దోతులు వేసుకుని తిరిగేవాళ్ళు అనమాట. అనేకమైనటువంటి నగలను కూడా ధరించేవారు అనేది తెలుస్తుంది. ఇక వీరి కాలంలో బహుభార్యత్వం ఉన్నది అని తెలుస్తుంది. అనేక మంది యొక్క వీళ్ళు మన దగ్గరకు వచ్చినటువంటి విదేశీయుల ద్వారా బహుభార్యత్వం అనేటువంటిది ఉన్నదని బార్బోసా చెప్పాడు. తర్వాత న్యూనీస్ కూడా చెప్పాడు. తర్వాత మనకి డొమింగో ఫేస్ కూడా చెప్పాడు. వీళ్ళ రచనలో తెలుస్తుంది బహుభార్యత్వం ఉందని, అనేక మంది భార్యలు ఉంటే తప్పేం లేదు. తర్వాత వేశ్యావృత్తి పూర్తిగా కంప్లీట్గా ప్రభుత్వమే ఆమోదం ఇచ్చినటువంటిది వేశ్యావృత్తి. వేశ్యావృత్తిని గట్టిగా నడిచింది వీళ్ళ కాలంలో. సతీ సహగమనం అంటే భర్త చనిపోతే భార్యను కూడా, భార్య కూడా చనిపోయేటువంటి కొన్ని ప్రాంతాల్లో సతీ సహగమనం కూడా ఉన్నదని మనకు తెలుస్తుంది. బాల్య వివాహాలు, ఎన్ని దురాచారాలు ఉన్నాయో అన్ని ఇండ్లు ఉన్నాయి. ఈ మొత్తం శ్రీకృష్ణదేవరాయల కాలంలో కూడా ఇవన్నీ ఉన్నాయన్నమాట.
ఈ బహుభార్యత్వం కానీ, వేషావృత్తి కానీ, సతీసహగమనం ఇవన్నీ దురాచారాలు. వేషావృత్తి, సతీసహగమనం, బహు బాల్య వివాహాలు ఇవన్నీ కూడా దురాచారాలు ఉన్నాయి. అన్నీ దురాచారాలు, బహుభార్యత్వం మాత్రం దురాచారం కాదా? ఇవన్నీ కూడా ఆ కాలంలో అద్భుతంగా ఎంకరేజ్ చేసిండ్రు, రాజులే ఎంకరేజ్ చేసిండ్రు, ప్రజలు కూడా దీన్ని పాటించిండ్రు. సో ఇవన్నీ ఉత్తమ కుటుంబాల్లో నడిచాయి. అంతేకాకుండా వీరి కాలంలో మొత్తం వజ్రాలు వజ్రాలు గుంపులు గుంపులుగా పోగులు పోగులు చేసేసి, అంటే దారులలో సంతలలో అమ్మేవారు అనమాట. సంతల్లో వజ్రాలు అమ్మేవాళ్ళు, గుంపులు గుంపులుగా పోగులలో పెద్ద రాసులు రాసులుగా అమ్మేవారు అని. అయితే వజ్రాలు నకిలీ వజ్రాలు అమ్మేవారు అని చెప్పేసి బార్బోసా ఇంతకుముందు చెప్పాడే, బ్రాహ్మణులు భోజనం బాగా తింటారని చెప్పినటువంటి బార్బోసా చెప్పాడు, వజ్ర నకిలీ వజ్రాలు అమ్మారు అనేటువంటిది కూడా చెప్పారు. ఈ విధంగా సాంఘిక పరిస్థితులు వీళ్ళ కాలంలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళ కాలంలో వచ్చినటువంటి విదేశీ యాత్రికులు కనుక చూసుకున్నట్టయితే ఎవరి కాలంలో వచ్చారు విదేశీ యాత్రికులు? ఫస్ట్ మనకు వచ్చింది ఇవాన్ బటూటా. ఎవరు? Ibn Battuta. Ibn Battuta ఎవరి కాలంలో వచ్చారు? ఈ విదేశీయులు విదేశీయులు విదేశీయ రాయబారులు ఎవరి కాలంలో వచ్చింది జాగ్రత్తగా నేర్చుకోవాలి. మొట్టమొదటి పాలకుడు మొదటి హరిహరరాయలు. మొదటి హరిహరరాయల టైంలో వచ్చాడు. మొదటి హరిహరరాయల టైంలో వచ్చాడు. మొరాకో దేశస్థుడైనటువంటి ఎవరు? ఇవాన్ బటూటా మొదటి హరిహరరాయల కాలంలో వచ్చాడు. హరిహరరాయలే మొదటి పరిపాలకుడు కాబట్టి హరిహరరాయల కాలంలో ఇవాన్ బటూటా వచ్చాడు. ఇవాన్ బటూటా తర్వాత మొదటి దేవరాయల కాలంలో వచ్చింది Nicola de Conti. Nicola de Conti. ఈ Nicola de Conte or Conti whatever, ఈయన ఫస్ట్ మొదటి దేవరాయల చివరి కాలంలో, మొదటి ఎవరు? మొదటి దేవరాయల చివరి కాలంలో, మొదటి దేవరాయల చివరి కాలంలో, తర్వాత చివరి కాలంలో వచ్చి రెండవ దేవరాయల వరకు కూడా ఉన్నాడు. రెండవ దేవరాయల కాలంలో, రెండవ దేవరాయల కాలంలో ఇక నికోలా డి కాంటి చెప్పాడు, రెండవ దేవరాయల కాలంలో వచ్చాడనమాట. సో మొదటి దేవరాయల కాలంలో ఉన్నాడు, రెండవ దేవరాయల కాలంలో కూడా వచ్చాడు. ఎవరు? Nicola de Conti. Nicola de Conti వీరిద్దరి కాలంలో వచ్చి ఉన్నాడు. ఆ తర్వాత వచ్చింది మనకు ఏకైక విజయనగర సామ్రాజ్యానికి వచ్చిన ఏకైక ముస్లిం రాయబారి ఎవరు అంటే అబ్దుల్ రజాక్. ఎవరది? అబ్దుల్ రజాక్. ఈ అబ్దుల్ రజాక్ ఎన్నో విషయాలని చెప్పినాడు. అబ్దుల్ రజాక్ అబ్దుల్ రజాక్ మనం పాఠం చెప్పుకుంటూ ఉంటే కూడా మనం చెప్పాం. అబ్దుల్ రజాక్ చెప్పాడు ఏ ఎన్నో విషయాలని చెప్పాడు. ఈయన రెండవ దేవరాయల కాలంలో వచ్చాడు. ఎవరు? అబ్దుల్ రజాక్ రెండవ దేవరాయల కాలంలో వచ్చాడు. రెండవ దేవరాయలు పరమత సహనం పాటించాడని, ముస్లిం తర్వాత ముస్లింలకు చెందినటువంటి ఖురాన్ని, భగవద్గీతను సింహాసనం పక్కన పెట్టుకొని పరిపాలించాడని అబ్దుల్ రజాక్ చెప్పాడు.
వీరి కాలంలోనే, రెండవ దేవరాయల కాలంలోనే పరమత సహనము పాటించాడని, తర్వాత ఇతని కాలంలో అన్ని మతాలు అన్ని మతాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు అని చెప్పాడు. తర్వాత అబ్దుల్ రజాకే చెప్పాడు ఈ సాంఘిక మత పరిస్థితులు ఏ విధంగా విష్ణు శ్రీకృష్ణదేవరాయల కాలం వరకు కూడా ఏ విధంగా ఉన్నాయని చెప్పింది అబ్దుల్ రజాక్. సో ఇతను ఒక్కడే ముస్లిం రాయబారి, విదేశీ రాయబారి అని చెప్పొచ్చు, రెండవ దేవరాయల కాలంలో వచ్చాడు. సో నికోలా డి కాంటి తర్వాత అబ్దుల్ రజాక్ రెండు ఇద్దరు కూడా రెండవ దేవరాయల కాలంలో వచ్చారు. ఇక శ్రీకృష్ణదేవరాయల కాలంలో వచ్చినటువంటి విదేశీ రాయబారులు పోర్చుగీస్ నుంచి వచ్చారు. డొమింగో ఫేస్, ఎవరైనా డొమింగో ఫేస్ అని వస్తాడు. ఎవరు? శ్రీకృష్ణదేవరాయల కాలంలో వచ్చారు. తర్వాత ఎడ్వర్డ్ బార్బోసా, ఎడ్వర్డ్ బార్బోసా ఇంతకుముందు చెప్పాం, బా బ్రాహ్మణులు ఎక్కువగా అతి భోజనం చేసేవారు అని ఎడ్వర్డ్ బార్బోసా చెప్పాడని చెప్పాం. నకిలీ వజ్రాలు అమ్మేది అని చెప్పింది కూడా బార్బోసానే. వీరిద్దరు కూడా వచ్చింది ఎవరి కాలంలో అంటే శ్రీకృష్ణదేవరాయల కాలంలో వచ్చారు. ఎవరి కాలంలో వచ్చారు? శ్రీకృష్ణదేవరాయలు. అయితే ఇక్కడ మనకు ఫస్ట్ వచ్చింది ఎవరు? Domingo Paes. Domingo Paes శ్రీకృష్ణదేవరాయల గురించి మూర్తిమత్వం గురించి చెప్పాడు. మూర్తిమత్వం అంటే ఆయన యొక్క ముఖం ఎట్లుంటుంది, ముఖం అంతా స్ఫోటక మచ్చలు, ఈ సినిమాలో చూపించినట్టు కాదు, ఈయన చెప్పింది అంతా వేరే ఉంటుంది. స్ఫోటక మచ్చలు అంటే మొత్తం స్ఫోటక మచ్చలతోటి అత్యంత పొట్టివాడిగా ఉన్నాడు శ్రీకృష్ణదేవరాయలు అని డొమింగో ఫేస్ మూర్తిమత్వం గురించి చెప్పాడు. పన్నెండు మంది భార్యలు మొత్తం అని చెప్పాడు శ్రీకృష్ణదేవరాయలకి. అయితే శ్రీకృష్ణదేవరాయల యొక్క ముఖము స్ఫోటక మచ్చలతో ఉన్నా కూడా అత్యంత కళతోటి ఉన్నటువంటి ముఖం అని, చాలా కళ, ఆయనను చూస్తేనే ఆయనతోటి కళ, అద్భుతమైనటువంటి కళ కలిగినటువంటిది శ్రీకృష్ణదేవరాయల ముఖం అని చెప్పింది. ఈయన మూర్తిమత్వం గురించి చెప్పిండు ఎవరు? డొమింగో ఫేస్. అంతేకాకుండా శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఉన్నటువంటి పూర్తి సమాచారం, సాంఘిక పరిస్థితుల్ని తన రచనలో రాసుకున్నాడు. ఎడ్వర్డ్ బార్బోసా ఇంతకుముందు చెప్పాడు ఏంటంటే నకిలీ వజ్రాలు నకిలీ వజ్రాలు అమ్మేదని, బ్రాహ్మణులు భోజన ప్రియులు అని, అతిగా భోజనం చేసేది అని చెప్పింది ఎడ్వర్డ్ బార్బోసా అనమాట. సో ఈ విధంగా Ibn Battuta, Nicola de Conti, Abdul Razzaq, Domingo Paes, Edward Barbosa అనేటువంటి వాళ్ళు వీళ్ళ కాలంలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి రాయబారులు అని చూసుకోవచ్చు.